తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
breaking news చూస్తున్నాం. మొదటి విడతలోనే సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిని ఖరారు చేశారు. బరిలో బొంతు రామ్మోహన్ ఉన్నారు. విద్యా స్రవంతితో పాటు సామ రామ్మోహన్ రెడ్డి రేసులో ఉండగా సామ రామ్మోహన్ రెడ్డిని సికింద్రాబాద్ ఎంపీగా ఖరారు చేసేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. చిన్న వయసులోనే ఎంపీ టికెట్ వచ్చిన అభ్యర్థిగా ఆయన రికార్డు కూడా క్రియేట్ చేసినట్టుగా సమాచారం అందుతోంది. ఈ మధ్య చూసుకుంటే కనుక బల్మూరి వెంకట్కి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం ద్వారా కాంగ్రెస్ యువకులను ఎక్కువగా ఆ పార్టీ ప్రోత్సహిస్తోందని మనకు అర్థమవుతోంది. దీన్ని బట్టి గతంలో ఎప్పుడూ లేని విధంగా కొత్త సంప్రదాయాలకు తెరలేపుతూ కాంగ్రెస్ పెద్దల సభకు చిన్నవాడైన బలమూరి వెంకట్ను పంపడం దేశ చరిత్రలోనే రికార్డు. మొన్నటికి మొన్న రాజ్యసభ అభ్యర్థుల ప్రకటన కూడా చూసుకుంటే యువనేత అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్కి సీటు కల్పించడం కూడా యువతకి కాంగ్రెస్ ఇస్తున్న ప్రాధాన్యత ఇదే అని అర్థమవుతుంది. ఈ మధ్య కాంగ్రెస్ మహబూబ్నగర్ లోక్సభ స్థానానికి యువకుడైన వంశీచంద్రెడ్డికి అవకాశం కల్పిస్తున్నట్టు సభా వేదిక మీదే ముఖ్యమంత్రి గారు ప్రకటించిన విషయం తెలిసిందే. నిజానికి ఇది తెలంగాణలో కాంగ్రెస్ అధికారికంగా ప్రకటించిన మొట్టమొదటి సీటు. ఇవన్నీ చూస్తుంటే గనక కాంగ్రెస్ యువశక్తిని కోరుకుంటుందని చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఎందుకు సామ రామ్మోహన్ రెడ్డి వైపే అధిష్టానం మొగ్గు చూపింది అంటే బొంతు రామ్మోహన్ ఈ మధ్య పార్టీలోకి రావటం, అతనికి కాంగ్రెస్ క్యాడర్తో మంచి సంబంధాలు లేకపోవటం, ఫలితంగా సికింద్రాబాద్ లోకల్ కాంగ్రెస్ క్యాడర్ ఆయన్ని సరిగా అంగీకరించకపోవటం, ఇది మాత్రమే కాకుండా బొంతు రామ్మోహన్ మీద ఉన్నటువంటి భూ కబ్జా ఆరోపణలు వెరసి ఆయన మీద వ్యతిరేక పవనాలు వీస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఇక విద్యాస్రవంతి విషయానికి వస్తే ఆమె క్రిస్టియన్ సామాజిక వర్గానికి చెందినవారు కావటం, ఆ సామాజిక వర్గానికి అక్కడ 2% ఓటు బ్యాంకు మాత్రమే ఉండటం, అక్కడ కాంగ్రెస్ అభ్యర్థికి ప్రత్యర్థిగా ఉండే బీజేపీ ఎంపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హిందుత్వ పోలరైజేషన్కు పాల్పడే అవకాశం ఉండటంతో ఫైనల్గా అధిష్టానం సామ రామ్మోహన్ రెడ్డి వైపే మొగ్గు చూపినట్టుగా అర్థమవుతోంది. సికింద్రాబాద్ ఎంపీ సీటు సంపాదించిన సామ రామ్మోహన్ రెడ్డి ప్రొఫైల్ ఒకసారి మనం చూసుకుంటే కనుక సామ రామ్మోహన్ రెడ్డి గారు విద్యార్థి దశలోనే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు ఆకర్షితులై 2003లోనే ఎన్ఎస్యుఐలో ఒక యాక్టివ్ మెంబర్గా చేరారు. 1300 కంటే ఎక్కువ డిబేట్స్ చేసి ట్రాక్ సెట్ చేయడం కూడా టీపీసీసీ అధికార ప్రతినిధిగా ఆయనకే దక్కింది. సామ రామ్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ అండ్ సైన్స్ ఇంజనీరింగ్ చేశారు. అంతేకాకుండా అపారమైన పరిజ్ఞానం ఉన్న హైకోర్టు న్యాయవాదిగా కూడా ఉన్నారు. చాలా కాలం పాటు తెలంగాణ కాంగ్రెస్ లీగల్ సెల్లో చురుగ్గా పనిచేశారు Sama Rammohan Reddy. Telangana Congress legal cell vice చైర్మన్గా ఉంటూనే చాలామంది పార్టీ సభ్యులకు వారికి చట్టపరమైన సమస్యల్లో ఫ్రీగా పని కూడా చేశారు. యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్ష పదవికి పోటీ చేశారు. అంతేకాకుండా ఇండియన్ యూత్ కాంగ్రెస్కి ప్రధాన కార్యదర్శిగా, ఐవైసీకి జాతీయ అధికార ప్రతినిధిగా కూడా ఆయన వర్క్ చేశారు. సామ రామ్మోహన్ రెడ్డి గారు ఖమ్మం లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఇన్ఛార్జిగాను, పీసీసీ నిర్వహించిన పలు కార్యక్రమాలకు కోఆర్డినేటర్గాను, ఐవైసీ నిర్వహించిన యంగ్ ఇండియా కే బోల్ కార్యక్రమాలకు కూడా ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఇక ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్ అధికార ప్రతినిధి హోదాలో ఉన్నారు. ఇటీవల ముగిసిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ విజయానికి ఎంతో కృషి చేసిన సామ రామ్మోహన్ రెడ్డి గారికి 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధాన ప్రతినిధిగా, క్రియాశీల సభ్యునిగా కూడా ఆయన వ్యవహరించారు. సామ రామ్మోహన్ వివిధ హోదాల్లో ఆయన పార్టీకి చేసిన సేవలు గుర్తుగా ఈ కీలక పాత్రకు బలమైన అభ్యర్థి ఆయనే అని అధిష్టానం ఖరారు చేసినట్టుగా తెలుస్తోంది. ఇక రేపో మాపో అధికారిక ప్రకటన రావటమే తరువాయి అన్నట్లుగా పరిస్థితి ఉందని తెలుస్తోంది.